అందరికీ నమస్కారం. నేరాలు చేయడం, నేరాల్ని ఎదుటివారిపై నెట్టి బురదవేయడం అనేది జగన్మోహన్ Reddy కి అలవాటుగా మారిపోయింది. ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు. అతని నేర స్వభావం, అతని నేరాలు కప్పించుకోవడానికి ఎదుటివాడి మీద అవి నెట్టేయటం. రెండు రోజుల క్రితం జరిగినటువంటి పొదిలి పర్యటన, జగన్మోహన్ Reddy హెచ్డి బర్లీ పొగాకు రైతుల సమస్య పరిష్కరించడానికో వారిని పరామర్శించడానికో పేరు మీద పొదిలి పోయి నానా యాగి చేసి వచ్చాడు. అక్కడి నుంచి అక్కడ ఉన్నటువంటి సమస్య పరిష్కారానికి ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంది. ఈయన మాత్రం రైతుల పరామర్శ పేరు మీద జిల్లా మొత్తం సమీకరణ చేసి సంఘ విద్రోహ శక్తుల్ని, రౌడీ మోకల్ని అందరినీ కూడా ఆ గుంపులో కలిపేసి రైతుల పరామర్శ పేరు మీద పొదిలి వెళ్ళాడు. పొగాకు రైతుల సమస్య ప్రభుత్వం దృష్టికి వచ్చింది. మంత్రులు, అధికారులు ఎప్పటికప్పుడు స్పందిస్తూ ఉన్నారు. అక్కడికి వెళ్ళి ఆ సమస్య పరిష్కారానికి నిరంతరం పనిచేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. ప్రభుత్వం తీసుకున్న చర్యల కారణంగా బర్లీ పొగాకు కొనుగోలు కూడా పెరిగినాయి. క్వింటాకి పన్నెండు వేల గిట్టుబాటు ధర కల్పించే విధానంలో కొనుగోలు చేయడం ప్రారంభించాం. దానికి అనుగుణంగా కొనుగోళ్లు పెరిగినాయి. సమస్య పరిష్కారం దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంటే వారిని పరామర్శించాలని చెప్పి అక్కడికి వెళ్ళేవాడు పొగాకు రైతుల్ని పది మందిని పిలుచుకొని వెళ్ళి మాట్లాడతారు. ఆ యార్డుకి వెళ్ళి ఏం జరుగుతూ ఉంది, ఎలా ఉంది పరిస్థితి, ఏం జరుగుతుంది అనేది మాట్లాడాలి ఎవడన్నా. అంతేగాని మొత్తం జిల్లా మొత్తం పోగు చేసి ఒక టార్గెట్స్ ఫిక్స్ చేసి గ్రామాల వారీగా ఎంతమంది రావాలని, అందులో కూడా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని పోగు చేసి ఎవడన్నా రైతులను పరామర్శ పోయటా పోవడానికి ఫ్లెక్సీలు, బ్యానర్లు ఎవడన్నా రాని తొక్కి పడేస్తామని చెప్పి ఈ విధంగా ఫ్లెక్సీలు పట్టుకొని వెళ్తాడండి ఎవడన్నా? చూడండి, ఎవడన్నా రాని తొక్కి పడేస్తాం. ఎవరిని తొక్కి పడేస్తాడు?
నువ్వు రైతుల పరామర్శ పేరు పెట్టి ఈ ఫ్లెక్సీలు పట్టుకొని వెళ్ళావంటేనే నలభై వేల మంది వచ్చారని చెప్పి జగన్మోహన్ Reddy చెప్తున్నాడు. నలభై వేల మంది ఎందుకు వస్తారు? పొగాకు రైతుల సమస్య మీద వాళ్ళ పరామర్శకు నువ్వు వెళ్తే నలభై వేల మంది ఎందుకు వచ్చారు? ఆ నలభై వేల మంది ఈ ఫ్లెక్సీలు ఏంటి? ఎవడన్నా రాని తొక్కి పడేస్తామనే బ్యానర్లు ఏంటి? ఎవరిని తొక్కుతావు నువ్వు? ఏంటి నీ రౌడీజం ఏంటి? నీ రౌడీ రాజకీయాలు చేస్తే ఇక్కడ సహిస్తా కూర్చుంటారు అనుకుంటున్నావా? ఏమనుకుంటున్నావు నువ్వు? ఎవడు కూడా ఇక్కడ రెడీగా లేరు. నువ్వు చేసేటటువంటి ఈ నేరాలు ఘోరాలు అయిపోయింది, టైం అయిపోయింది. దాడులు హింసకి ఈ రాష్ట్రంలో తావులేదు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉంది, అది గుర్తుపెట్టుకో జగన్మోహన్ Reddy. నువ్వు పోలీసుల మీద, మహిళల మీద రాళ్ల దాడి చేపించి మహిళలు నిరసన తెలియజేయడానికి వచ్చారు, శాంతియుతంగా నీ దృష్టి తీసుకురావడానికి వచ్చారు. వారికి ఉన్నటువంటి ఇబ్బంది, బాధ, వారు పడ్డ క్షోభ నీకు తెలియజెబుదామని. నువ్వేం చేసావు? శాంతి భద్రతల సమస్య సృష్టించావు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ పెట్టి వాళ్ళ మీద దాడి చేపించావు, పోలీసులకు దెబ్బలు తగిలినాయి, మహిళలకు దెబ్బలు తగిలినాయి. నువ్వు రాజకీయ ముసుగులో రైడు రౌడీజం చేస్తా ఉంటే ఇక్కడ ఎవడు చూస్తా ఊరుకుంటాడు? ఏమనుకుంటున్నావు? ఇది నీకు ఆట అయిపోయింది. మొన్నటి మొన్న తెనాలి పోయావు, రౌడీ షీటర్లలో పోయి వాళ్ళని పరామర్శించి, గంజాయి బ్యాచ్ని పరామర్శించి ఒక రెచ్చగొట్టే ధోరణి రాష్ట్రంలో ఒక నూతన ఒరవడి తీసుకొస్తా ఉన్నావు. నీ ప్రభుత్వం ఉన్నప్పుడు నువ్వు ఎటు ఇదే చేశావు. ఇలా ప్రభుత్వం మారిపోయింది. ప్రజలు ఎందుకు నీకు ఆ విధమైనటువంటి తీర్పిచ్చి నిన్ను కూర్చోబెట్టారు? నువ్వు పనికిరావని. నువ్వు సమాజానికి నీ వల్ల చాలా చెడు ఉంది, చెడు జరుగుతూ ఉంది, రాజకీయానికి నువ్వు పనికిరావు అనేది అర్థం. ఒక ఛాన్స్ అని అవకాశం ఇచ్చిన ప్రజలు రెండో ఛాన్స్గా రెండో ఛాన్స్గా నువ్వు కనీసం ప్రతిపక్షానికి కూడా పనికిరావని ఎందుకు చెప్పారు? నువ్వు చేసిన దుశ్చర్యలన్నీ చూశారు. నీతో చాలా ఇబ్బంది, రాష్ట్రం చాలా ఇబ్బంది పడిద్దని గుర్తించే నిన్ను పదకొండు సీట్లు పరిమితం చేశారు. నువ్వు అనవసరంగా రైతుల పరామర్శ పేరుతో క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వారితో, రౌడీ మోకలతో దాడులు చేయించడం, వీళ్ళందరినీ తీసుకెళ్ళటం, ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉండి ఇదేం పనిలే? అసలు పొదిల్లో నువ్వు చేసిన పరిస్థితి ఏంటి? నీ పరామర్శ పేరుతో నువ్వు చేసిన యాత్ర ఏంటి? నలభై వేల మందితో యాత్ర ఏంటి అసలు? నువ్వు ప్రజా సమస్యల పేరు మీద రోడ్డెక్కి సామాన్య ప్రజల్ని ఇబ్బందులు పెట్టడం ఎక్కడికక్కడ.
రాజకీయ కార్యక్రమాల పేరుతో గొడవలు చేయటం, రౌడీజం చేయటం, ఇవాళ చూస్తే ఎవడు ఊరుకుంటాడు? ఎందుకు ఊరుకుంటాం మేము? చంద్రబాబు నాయుడు గారు అనేక పర్యాయాలు చెప్పారు, నీ రౌడీ రాజకీయాలు చెల్లవు, చూస్తూ ఊరుకోము, తొక్కి పడేసేది ఖాయం, నువ్వు అనుకుంటున్నావేమో, ఆ రాజకీయాలకి ఈ రాష్ట్రంలో తావులేదు, రోజులు చెల్లిని, నువ్వు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. శాంతియుతంగా నిరసన తెలిసిన తెలియజేసినటువంటి మహిళల మీద నువ్వు పోగు చేసిన మందతో నువ్వు సాగించినటువంటి దౌర్జన్యం ఏంటి? అందరూ చూశారు కళ్ళారా, రాష్ట్రం అంతా చూసింది. తప్పు చేసిన వారి మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మొదటి నుంచి అదే చెప్తా ఉన్నాం. ఈరోజు నువ్వు చేసింది అరెస్ట్ చేసినటువంటి వ్యక్తుల మీద తొమ్మిది మంది మీద ప్రీవియస్ కేసులు ఉన్నాయి. ఇరవై మందిని ఇరవై నాలుగు మందిని అరెస్ట్ చేస్తే తొమ్మిది మంది మీద పెద్ద హిస్టరీ ఉంది వాళ్ళ మీద. Mora Shankar Reddy, crime number twelve of two thousand twenty four under section three twenty three, three fifty four, four twenty seven, four forty eight, five nought nine read with thirty four I P C మీద శంకర్ Reddy మీద కేసులు ఉన్నాయి. అదేవిధంగా Chopparapu Veeranjaneyulu, crime number one seventy three bar two thousand sixteen under section three twenty four read with thirty four I P C Kanigiri పిఎస్లో కేసులు ఉన్నాయి. అదేవిధంగా షేక్ ఇంతియాజ్, ఇతని మీద అయితే ఐదు కేసులు రిజిస్టర్ అయి ఉన్నాయి. Crime number one ninety bar two thousand twenty four, అదేవిధంగా crime number one eleven bar two thousand nineteen, crime number thirteen bar two thousand twenty, crime number two eighty four bar two thousand twenty three. ఇవన్నీ సెక్షన్స్ అన్నీ కూడా చదువుతూ ఉంటే రెండు పేజీలు అవుతాయి. ఐదు కేసులు రిజిస్టర్ అయి ఉన్నాయి షేక్ ఇంతియాజ్ అనేవాడి మీద. అదేవిధంగా Mekala Krishna Reddy, crime number one forty one forty five bar two thousand twenty two under section one forty three, one forty seven, one forty eight, one forty nine, three twenty four, five nought six I P C Mundlamuru police స్టేషన్లో కేసులు ఇవన్నీ ఉన్నాయి. అదేవిధంగా Manyam Sridhar Babu, crime number one seventeen bar two thousand eighteen ఇతని మీద ఉన్న కేసు. ఈ విధంగా Nalli Venkata Kondaiah, crime number seventy six bar two thousand twenty four, Sheikh Baji, crime number one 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 five bar two thousand twenty four under section one seventy one, one eighty eight, thirty four I P C read with one fifty five two C R P C Podili P S. అదేవిధంగా పుని వెంకటేశ్వర్లు, ఇతని మీద రెండు కేసులు ఉన్నాయి. Crime number nine bar two thousand twenty five, ten bar two thousand twenty five. ఇదే విధంగా Bali Shiva, crime number one eighty nine bar two thousand nineteen. తొమ్మిది మంది మీద ఆల్రెడీ కేసులు ఉన్నాయి. ఆ పొదిల్లో ఓటర్ లిస్టు కన్నా కూడా నిన్న వచ్చిన వారిపై కేసుల లిస్ట్ ఎక్కువ ఉంది. పొదిల్లో ఓటర్ లిస్ట్ కంటే నువ్వు తీసుకొచ్చిన వాళ్ళ కేసుల లిస్ట్ ఎక్కువ ఉంది. ఇటువంటి గుంపున నువ్వు తీసుకొచ్చి రైతుల పరామర్శ పేరు మీద వచ్చేది నువ్వు. ఇదే వీళ్ళందరూ పెద్ద స్వాతంత్ర అమర్ష అరెస్ట్ చేసిన వాళ్ళందరూ స్వాతంత్ర సమర యోధుల్లా మాట్లాడుతున్నాడు. వాళ్ళందరూ కరడుగట్టిన నేరస్తులే, చరిత్ర చెబుతా ఉంది. ఇక్కడ రాజారెడ్డి రాజ్యాంగం అమలు అమలు చేయాలనుకుంటున్నావు, కుదరదు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, కూటమి ప్రభుత్వం. నువ్వు అనుకునే రాజ్యాంగం రాజ్యా రాజారెడ్డి రాజ్యాంగం ఆ ప్రాంతంలో అమలు చేయాలని నువ్వు అనుకుంటున్నావేమో. ఇవన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు, చూస్తూ ఉన్నారు. పైగా మళ్ళీ నువ్వు ట్విట్టర్లో స్పందించడం దీని మీద సిగ్గు లేకుండా చేసిన తప్పు. ఎన్ని ఉద్యమాలు చేయాలి ఐదు సంవత్సరాలు మేము నీ అరాచక పాలనలో మేము చేసిన ఉద్యమాలు ఎన్ని, ప్రజా ఉద్యమాలు ఎన్ని చేసాం? ఏ రోజు ఈ విధంగా ప్రవర్తించలేం మేము. పొగాకు రైతులు పరామర్శ పేరుతో నువ్వే చెప్తా ఉన్నావు నలభై వేల మంది వచ్చారు. నలభై వేల మంది అసలు ఏం పని నీకు? నువ్వు పెట్టుకెళ్ళినటువంటి ఈ ఫ్లెక్సీలేంటి, బ్యానర్లేంటి, ఎవరు రెచ్చగొట్టడానికి? చచ్చిపోతే ఏమైంది? ఎదుటివాడు కూడా మా కార్యకర్తలు మా నాయకులు కూడా ఇదే విధంగా స్పందిస్తే, ప్రతిస్పందన ఉంటే పరిస్థితి ఏంటి? నీ ఆలోచన ఏంటి? శాంతి భద్రతల సమస్య సృష్టించాలి రాష్ట్రంలో, దాని గురించే కదా నీ కుటిల రాజకీయాలు, నీ కుటిలమైనటువంటి ఎత్తులు ఈ కూటమి ప్రభుత్వంలో, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో చెల్లనివ్వము, గుర్తుపెట్టుకో, ఖబర్దార్. పైగా సిగ్గు లేకుండా సమర్థించుకోవడానికి నువ్వు ఎక్స్లో స్పందిస్తూ ఉన్నావు. ఇవన్నీ కాదు, నీతో పని లేదు. రైతు ప్రభుత్వం ఇది. రైతులకి ఏ సమస్య ఉన్నా కూడా ఆ సమస్య పట్ల సానుకూలంగా స్పందించి సమస్య పరిష్కారానికి అన్ని రకాల చర్యలు తీసుకునే ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంది, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. పూర్తి అవగాహన ఉంది రైతు రైతుల ఇష్యూల మీద, రైతుల సమస్యల మీద.
కాబట్టి నీ పరామర్శలు, నీ సలహాలు, సూచనలు మాకేం అవసరం లేదు. నువ్వు నీ రాజారెడ్డి రాజ్యాంగం అమలు చేయాలనే విధానాలను పక్కన పెట్టి శాంతి భద్రతల సమస్యలు తీసుకురావడానికి నువ్వు చేసే కుట్రలు, కుయుక్తులు ఆపు. ఆపకపోతే నిన్ను నమ్మి వచ్చినాడు బలైపోతాడు. నువ్వు ఈ రౌడీ మోకల్ని, ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని నువ్వు పక్కన తీసుకొని వచ్చినంత మాత్రాన దానిలో కొంతమంది అమాయకులు కూడా బలయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి నువ్వు ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకొని ఇంకా నువ్వు చా నాలుగు సంవత్సరాలు, ఇక నీకు నాలుగు సంవత్సరాలు నువ్వు ప్రజా ఉద్యమాలు చేస్తావా? అసలు నువ్వు ప్రజల్లో ఉంటున్నావా? నువ్వు ఈ రాష్ట్రంలో ఉంటున్నావా? ఎక్కడ ఉంటున్నావు? నీకు ఈ రాష్ట్రంలో లేదు, అవకాశం లేదు, ఇక వెళ్ళిపోవడమే. ప్రజలకు అర్థమైపోయింది నీ పరిస్థితి ఏంటనేది. నువ్వు బెంగళూరు ప్యాలెస్ నుంచి నెలకు ఒక రోజు గెస్ట్ ఆర్టిస్ట్ లాగా వస్తున్నావు, వెళ్తున్నావు, వెళ్ళు, అంతవరకే సరదాగా ఎంజాయ్ చేయి. నువ్వు రైతుల గురించి నీకెందుకు? మేము చూస్తాం ఖచ్చితంగా రైతుకి ఏ సమస్య లేకుండా ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అన్ని విధాల చర్యలు తీసుకుంటుంది. నువ్వు దయచేసి ఇటువంటి రెచ్చగొట్టే విధానాలు, ఈ విధంగా రాజకీయ పబ్బం గడుపుకునే వ్యవహారాలు మానుకో. నీ రౌడీ రాజకీయాలు కాలం చెల్లిందని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా.
అంటే ఎటువంటి నేర చరిత్ర లేదు, వాళ్ళ అమాయకులు అని చెప్పేసి జగన్మోహన్ Reddy గారు మాట్లాడుతూ ఉన్నారు.
అదే చెప్పాను కదా, ఇరవై నాలుగు మంది అరెస్ట్ చేస్తే తొమ్మిది మంది మీద కరడు కట్టినటువంటి నేర చరిత్ర స్పష్టంగా కేసు నంబర్లతో సహా మొత్తం చూపించడం జరిగింది. కాదంటారా? రమ్మానండి, డిబేట్కి రమ్మానండి. ఇంతకు మించి ఏం కావాలి? ఏం పని అసలు వాళ్ళకి? మళ్ళీ పొగాకు గిట్టుబాటు ధర లేదు, రైతులు ఇబ్బంది పడుతున్నారు అనుకుంటే అది ప్రభుత్వం దానికి సంబంధించి అన్ని చర్యలు తీసుకుంది. నువ్వు అయినా కనుక్కొని రావాలి, అక్కడ ఏం జరుగుతుందో చూడాలనుకుంటే వెళ్ళు. పది మందో వంద మందో వెయ్యి మందితో వెళ్ళేసి ఆ రైతులను తీసుకొని వెళ్ళి ఏం జరుగుతుంది అంటే కనుక్కొని రా. నువ్వు గ్రామాల వారీగా టార్గెట్లు పెట్టి మందిని పోగు చేసి అనవసరమైన న్యూసెన్స్ క్రియేట్ చేసి నానా యాగి చేసి శాంతి భద్రతల సమస్య సృష్టించి దానికి ముందు జరిగినటువంటి సంఘటన మా రాజధాని రైతులకి అవమా మహిళలకు జరిగిన అవమానానికి నిరసన తెలియజేద్దామని చెప్పి శాంతియుతంగా మహిళలు వస్తే వాళ్ళ మీద దౌర్జన్యం చేపించి కొట్టించి అడ్డొచ్చిన పోలీసుల మీద దాడి చేపించి ఇంకా ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకొని కామ్గా ఉండమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.
పంటలకు గిట్టుబాటు ధర లేవు, ప్రశ్నిస్తే మీరు ఈ విధంగా అక్రమ కేసులు పెడుతున్నారా?
పంటలకు గిట్టుబాటు ధర లేవు అని జగన్మోహన్ Reddy చెప్తే తెలుసుకునే పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు. ప్రభుత్వానికి పూర్తి అవగాహన ఉంది. ప్రతి పంట మీద, వ్యవసాయం మీద చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి పూర్తి అవగాహన ఉంది. ఏ సమస్య, చిన్న సమస్య వచ్చినా కూడా దాన్ని తక్షణమే పరిష్కరించడానికి ప్రభుత్వ యంత్రాంగం, మంత్రులు, శాసనసభ్యులు అందరూ కూడా వెళ్తూ ఉన్నారు, మాట్లాడుతున్నారు. అది ఏ విధంగా సార్ట్అవుట్ చేయాలో ఇమీడియట్గా చర్యలు తీసుకోవడానికి ఈ ప్రభుత్వం ఎప్పుడు సిద్ధంగా ఉంది. జగన్మోహన్ Reddy ఈ విధంగా రెచ్చగొట్టే విధానంలో అక్కడ కొత్త సమస్యలు తీసుకురావడానికి, అది రాజకీయ పబ్బం గడుపుకోవడానికి వేసే ఎత్తులు మేము సాగనివ్వం.
ఇది మహిళలు క్షమాపణ చెప్పాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారా?
ఖచ్చితంగా చెప్పాలి కదా, ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్న వ్యక్తి అయితే మహిళల మీద దాడి చేసి అసలుకే అవమానించున్నాడు. ఈ రాష్ట్రంలో Amaravati రైతాంగాన్ని పూర్తి స్థాయిలో వాళ్ళ ఛానల్ కానీ, వాళ్ళ ఛానల్ డిబేటర్స్ కానీ వీళ్ళందరూ ఏ విధంగా అవమానించారో అందరూ చూశారు. దానికి నిరసన తెలియజేయడానికి వెళ్ళినటువంటి మహిళల్ని ఈ విధంగా దౌర్జన్యం చేయటం ఇతనికే చెల్లింది. ఖచ్చితంగా చెప్పి తీరాలి ఏదో ఒకరోజు, లేకపోతే దానికి మూల్యం చెల్లించుకున్నాడు ఆల్రెడీ. ఇవన్నీ కూడా రైతులు రైతులు అంటాడు, ఏం తెలుసు అతనికి? పొగాకు రైతులు కాదు, అతను గంజాయి రైతుల గురించి తెలుసు. అతను వేసిన మొక్కలే, అతను పెంచిన గంజాయి ఈరోజు రాష్ట్రంలో ఇంకా దాన్ని మేము వచ్చిన సంవత్సరం అవుతా ఉంది, మొత్తం ఎక్కడికక్కడ కట్టడి చేసుకుంటా వస్తున్నా కూడా ఇంకా పుట్టుకొస్తూ ఉంది. వేసిన మొక్కలన్నీ కూడా అన్నీ పెకిలించేస్తూ ఉన్నాం. వాటి సంగతి చూడు ముందు, ఏదంటే చెప్పు ఇన్ఫర్మేషన్. ఈ పొగాకు వీటన్నిటి మిగతా పంటలన్నీ కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఆ రైతాంగం వెతలేమనుంటే ప్రభుత్వం ఖచ్చితంగా తీర్చిద్ది. ఈ గంజాయి సంగతి కూడా చూస్తాం. నువ్వు వేసిన గంజాయి ఏంటో, నువ్వు పండించిన గంజాయి ఏంటో ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. దాని మూలాలే ఆ యువతను బయటపడేయడానికి మా ప్రభుత్వం అనేక రకాలుగా ఇలా కష్టపడే పరిస్థితి ఉంది.
అంటే జగన్కి గంజాయి నుంచి పొగాకు గురించి తెలీదా?
గంజాయి గురించి తెలుసు, పొగాకు గురించి తెలియదు. గంజాయిని ఆ విధంగా ప్రోత్సహించి యువతరం జీవితాలతో ఆటలాడుకున్నాడు ఐదేళ్ళు. గంజాయి అంటే ఏంటో రాష్ట్రంలో ఎక్కడో అక్కడక్కడ గతంలో ఐదు సంవత్సరాలకి ముందు రాష్ట్రంలో ఏదో పట్టణ ప్రాంతాల్లో అక్కడక్కడ కొంతమంది తెలుసు. జగన్మోహన్ Reddy వచ్చినాక ప్రతి గ్రామాలకి విస్తరించింది గంజాయి. గంజాయి మొత్తంలో జోగుతూ ఉన్నారు యువత. ఇప్పుడు దాదాపు ఆ డ్రగ్ ఎడిక్షన్ లాగా సంవత్సరం నుంచి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అదంతా కూడా ఎడిక్ట్ చేసుకుంటూ వాళ్ళందరినీ కూడా మార్పించుకొస్తా, ఆ గంజాయి సాగుని అక్కడికక్కడ కట్టడి చేస్తా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది.